వినాయక విగ్రహాల నిమజ్జనాలతో జలవనరులు కలుషితం కాకుండా ఉండేలా తిరుపతి నగరపాలక సంస్థ నూతన విధానాన్ని చేపట్టింది. నగరంలోని వినాయక్ సాగర్ చెరువులో కృత్రిమ కొలను నిర్మించింది. 60 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పుతో ఈ కొలనులో స్వచ్ఛమైన నీటిని నింపి విగ్రహాలను నిమజ్జనం చేసేలా చర్యలు చేపట్టింది. 2023లో నిర్మించిన ఈ కృత్రిమ కొలను ఆదర్శంగా ఉందని, ఇతర జిల్లాల్లోనూ నగరపాలక సంస్థలు వీటిని ఏర్పాటు చేయాలని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. కృత్రిమ కొలను ఏర్పాట్లపై నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్యతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
వినాయక చవితి హిందూ సాంప్రదాయ పండుగలకు ఒక ప్రత్యేకత ఉంది. భక్తి, సామాజిక చైతన్యం, ఐక్యతకు ప్రతీక వినాయక చవితి. వినాయక చవితి వచ్చిందంటే వాడవాడల వివిధ రూపాలలో 9 రోజుల పాటు పూజలు అందుకోనున్న వినాయకుడు 9 రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు. ఈ నిమజ్జనం ఓవైపు 9 రోజుల పాటు అత్యంత అంగరంగ వైభవంగా ఊరువాడ ఏకమై విఘ్నేశ్వరుడికి పూజలు నిర్వహిస్తే 9 రోజుల తర్వాత నిర్వహించే నిమజ్జనంతో జలవనరులు కలుషితం అయిపోతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జలవనరులు కలుషితం కాకుండా ఉండడానికి ప్రత్యేకంగా తిరుపతిలో నిమజ్జనం కోసం ఒక ట్యాంక్ ఏర్పాటు చేసి ఈ ఏడాది గడిచిన 2 సంవత్సరాలుగా ప్రత్యేకంగా ఒక ట్యాంక్ ఏర్పాటు చేసి ఈ ట్యాంకులో మాత్రమే గణేష్ నిమజ్జనం చేస్తున్నారు. అసలు ఇలాంటి ప్రత్యేక ట్యాంక్ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ ట్యాంకు ఏర్పాటు వెనక ఉన్న లక్ష్యం ఏంటి? ఈ విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. మేడం, ఈ ట్యాంకు ప్రత్యేకత ఏంటి? ఈ ట్యాంక్ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ముందు నుంచి కూడా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వినాయక సాగర్లోనే నిమజ్జనం జరిగేది. సో అప్పుడు ఏంటంటే ఇలా బండి లేకోకుండా ఉన్న వాటర్లో ఎప్పుడన్నా తెలుగుగంగ వాటర్ వదిలి అందులో నిమజ్జనం చేసేవాళ్ళు. తర్వాత మనకి స్మార్ట్ సిటీ వచ్చిన తర్వాత తిరుపతి అనేది స్మార్ట్ సిటీ కార్పొరేషన్ లిమిటెడ్గా ఎస్టాబ్లిష్ చేసి అందులో మనము ఈ వినాయక సాగర్ అనే ప్రాజెక్ట్ స్మార్ట్ సిటీ కింద టేకప్ చేయడం జరిగింది. ఇందులో పార్క్, వాకింగ్ ట్రాక్ ఇవన్నీ కట్టి ఇక్కడ ఒక చిన్న ట్యాంక్ బండిలాగా తయారు చేసేసి వినాయక చవితి వచ్చినప్పుడు ఇక్కడ మనము వాటర్ కూడా ఫిల్ చేసుకుని తెలుగుగంగ వాటర్ ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇది ఇంకా రిస్ట్రిక్టెడ్ ఏరియా కాబట్టి మనకి టీటీడీ పోలీస్ వాళ్ళ కోఆర్డినేషన్తో, కార్పొరేషన్ అండ్ ఉత్సవ్ కమిటీ వాళ్ళ కోఆర్డినేషన్తో ఇక్కడ మనము అప్లికేషన్స్ కూడా తీసుకుని, ఆన్లైన్ అప్లికేషన్స్ తీసుకుని ఎన్ని నిమజ్జనానికి వస్తున్నాయని కూడా పోలీస్ వాళ్ళ దగ్గర డేటా ఉంది. దాన్ని బట్టి మనం నిమజ్జనము ఎస్పెషల్లీ ఫస్ట్ డే ఉంటుంది, ఫిఫ్త్ డే ముఖ్యంగా ఉంటుంది, మళ్ళీ నైన్త్ డే కూడా ఉండడం జరుగుతుంది.
సో అంటే ఎంత విస్తీర్ణంలో ఈ ట్యాంకును ఏర్పాటు చేశాం మేడం?
ఇది మొత్తము వినాయక సాగర్ మొత్తము 22 క్రోర్స్తో మనం నియర్లీ 25 ఏకర్స్లో మొత్తం ఉంది. బట్ ఇదైతే మాత్రము బండ్ చాలా చిన్న బండే, నియర్లీ ఒక 1.5 ఏకర్లో ఒక బండ్, పెద్ద బండు కూడా ఒకటి ఉంది. సో మనకి అదేంటంటే ముఖ్యంగా మన ఏదైతే లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ లిక్విడ్ వేస్ట్ ఏదైతే వస్తుందో కార్పొరేషన్ నుండి అది ట్రీట్ అయ్యి మనకి ఇక్కడే ట్రీట్మెంట్ ప్లాంట్ ఉంది, ఆ వాటర్ రావడం జరుగుతుంది. స్టామ్ వాటర్ ఎప్పుడైనా ఎక్కువ వచ్చినప్పుడు వర్షాకాలంలో ఒకటి ఆ వాటర్ వస్తుంది, అది కూడా ఇప్పుడు కొత్తగా మనము చేపట్టి అది కూడా అరికట్టడం జరుగుతుంది.
సో అంటే ఈ ఎకరా విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఈ బండ్లోనే వినాయక నిమజ్జనం జరుగుతుంది కదా, ఎన్ని విగ్రహాలను ఈ ప్రాంతంలో నిమజ్జనం చేసేందుకు అవకాశం ఉంది? తర్వాత నిమజ్జనం చేసిన విగ్రహాల నిమజ్జనం తర్వాత ఈ వాటర్ అంతా పొల్యూట్ అయిపోతుంది, వాటిని ఎలా తొలగిస్తారు ఏంటి మనం?
ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా 600 విగ్రహాల దాకా నిమజ్జనం చేయడం జరిగింది. ఈ ఇయర్ కూడా పోలీస్ వాళ్ళ డేటా ప్రకారము నియర్లీ 640 ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చాయి. సో 600 to 700 వినాయకులు నిమజ్జనం చేయడం జరుగుతుంది. దీని తర్వాత ఏమవుతుందంటే క్లీనింగ్ అనేది చేపడతాం. ఈ ట్యాంక్ క్లీన్ చేసేసి వాటర్ అంతా డ్రై అవుట్ చేసేసి ఏవైతే ఉండిపోతుందో ఆ రెసిడ్యూస్ కూడా క్లీన్ చేయడం జరుగుతుంది.
అంటే ఈ తిరుపతి నగర వ్యాప్తంగా ఉన్న అన్ని విగ్రహాలని ఈ ట్యాంక్లోనే మనం నిమజ్జనం చేస్తారంటారా? వాటి తర్వాత పూర్తిగా పూడిపోతుంది, ఎన్ని అడుగుల లోతు ఉంటుంది, నీళ్ళు ఎంత మేర ఉంటుంది మేడం దీనికి?
తిరుపతి నగరంలో తిరుపతి కార్పొరేషన్ పరిధిలో ఉన్నవి అన్నీ కూడా మాక్సిమం 90% ఇక్కడికే వస్తాయి. చుట్టుపక్కల ఉన్న కొన్ని దగ్గరున్న పంచాయతీ కూడా వస్తాయి. బట్ పంచాయతీ దగ్గర కూడా ఉన్న చెరువుల్లో కూడా ప్లాన్ చేసాము. సో ఇక్కడ ఏంటంటే ఈ వాటర్ మొత్తం నిమజ్జనం అయిపోయిన తర్వాత ఈ ఉన్న ఏవైతే విగ్రహాలు ఇంకా అలాగే ఉన్న విగ్రహాలని క్లీన్ చేసేసి మనం వాటర్ కూడా ఆటోమేటిక్గా కొంచెం ఆవిరి కూడా అవుతుంది. మిగతావి ఏదైతే ఉందో డ్రై అవుట్ చేసి క్లీన్ చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ కూడా నింపడం జరుగుతుంది.
సో ఇది పరిస్థితి. పూర్తి స్థాయిలో మనకు వినాయక సాగర్లో ఉన్న చెరువులో ఈ వినాయక విగ్రహాలను నిమజ్జనం చేస్తే ఆ మొత్తం నీళ్ళంతా కలుషితమైపోయి ఇబ్బందులు ఎదురవుతాయన్న నేపథ్యంలో ప్రత్యేకంగా బండ ఏర్పాటు చేశారు. దాదాపు 30 అడుగుల లోతులో ఉన్న ఈ నీటిలో తిరుపతి కార్పొరేషన్తో పాటు పరిసర ప్రాంతాల్లో ఉన్న వినాయక విగ్రహాలన్నింటినీ ఇక్కడ నిమజ్జనం చేసి ఆ వ్యర్థాలను అంటే నీళ్ళన్నీ పూర్తిగా తొలగించేసి ఈ గణేష్ నిమజ్జనం సమయంలో విగ్రహాలను నిమజ్జనం చేయడం ద్వారా వెలువడే వ్యర్థ పదార్థాలన్నింటినీ పూర్తిగా కలుషితమైన వాటినన్నింటినీ తొలగించి మరీ తిరిగి ఈ నీటిని ఈ బండులో పూర్తిగా మంచినీటిని నింపడం ద్వారా పర్యావరణాన్ని కాపాడేందుకు అవసరమైన చర్యలు చేపడుతున్నారు. ఈ తిరుపతి నగరపాలక సంస్థలు ఏర్పాటు చేసిన ఇలాంటి బండ్లను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati.